హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Andhra Pradesh స్టేట్లో పదవీ బాధ్యతలను చేపట్టిన వెంటనే పెన్షన్లపై మనకు సంతకం అయితే చేయడం జరిగింది. ఇదే సిచ్యువేషన్లో ఏవైతే మనకు పెన్షన్స్ పెంచారో వీటికి సంబంధించి పెన్షన్స్ అనేవి జూలై 1వ తారీఖున సో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇదే సిచ్యువేషన్లో ఎవరెవరికి అంటే ఏ కేటగిరీ వారికి మనకు ఎంతెంత పెన్షన్లు పెంచారో సో మనకైతే ఒక లిస్ట్ అయితే విడుదలైతే చేయడం జరిగింది. ఇక అదేవిధంగా ఈ ysr pension కానుకకు సంబంధించి పేరు కూడా మనకైతే మార్పులు చేర్పులు చేయడం జరిగింది అనమాట. ఈ రోజు ఈ వీడియో మనమైతే మరి మనకు పెన్షన్ ఎంత పెంచారు, ఏ కేటగిరీ వారికి ఎంత పెన్షన్ పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు వీడియో అర్థమవుతుంది. మీరు ఎవరన్నా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్కు సిఎస్ అయినటువంటి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఈ రోజు మనకైతే జీవోని అయితే జారీ చేయడం జరిగింది. మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వృద్ధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ యొక్క పెంచిన పెన్షన్స్ ని జూలై 1 నుంచి పంపిణీ చేస్తున్నట్లుగా, ఇక అదేవిధంగా వైఎస్ఆర్ ఏదైతే పెన్షన్ కానుక ఉందో ఆ యొక్క పేరుని ఎన్టీఆర్ పెన్షన్ కానుక కింద మనకు పేరుని కూడా మనకైతే చేంజ్ అయితే చేయడం జరిగింది. మనకు జూలై నెలలో టోటల్గా 7,000 రూపాయల వరకు మనకైతే పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. ఎందుకంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 3,000 రూపాయలు, ఇక పెన్షన్తో పాటు అంటే 4,000 ప్లస్ 3,000 టోటల్గా మనకు 7,000 రూపాయల పెన్షన్ మనకైతే పంపిణీ చేయబోతున్నారు. ఫ్రెండ్స్, మనకి ఇదే సిచ్యువేషన్లో ఏ కేటగిరీ వారికి సో మనకు ఎంతెంత పెన్షన్ పంపిణీ చేయబోతున్నారో కూడా మనకైతే వివరించడం జరిగింది. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, మత్స్యకారులు, కళ్ళుగీత కార్మికులు, డప్పు కళాకారులు, హెచ్ఐవి బాధితులు, హిజ్రాలకు 4,000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం వారు కేవలం మనకు 3,000 రూపాయలు మాత్రమే మనకైతే పంపిణీ చేసేవారు. ఇక దివ్యాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్తున్నారు. సో గతంలో మనకు 3,000 రూపాయలు మాత్రమే మనకు పెన్షన్ పంపిణీ చేసేవారు. ఇక కుష్టితో వైకల్యం సంభవించిన వారికి 6,000 రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్తున్నారు. ఇక కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజ్కి ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయలు పంపిణీ చేస్తామని చెప్తున్నారు. గత ప్రభుత్వం వారు కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక అదేవిధంగా మంచానికి పరిమితమైన వారికి 15,000 రూపాయలు మేమైతే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. గతంలో మనకు 5,000 రూపాయలు మాత్రమే పంపిణీ చేసేవారని చెప్పేసి మనకైతే ఈ లిస్టులో ఇవ్వడం జరిగింది. ఒక ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ పెంచిన పెన్షన్స్ అనేవి మనకు జూలై 1 నుంచి మనకు అమలు కాబోతున్నాయి. అంటే మనకు జూలై 1న 7,000 రూపాయలు ఇస్తారండి. అంటే ప్రతి నెల కూడా మనకు 4,000 రూపాయల పెన్షన్ పంపిణీ చేస్తారు. కానీ మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి కూడా మనకు పెన్షన్ అందిస్తా ఉన్నారు కాబట్టి 4,000 ప్లస్ 3,000 టోటల్ 7,000 రూపాయలు పెన్షన్ అనేది మనకు కేవలం జూలై నెలలో మాత్రం ఇస్తారన్నమాట. సో మనకు ఆగస్ట్ నెల నుంచి మనకు 4,000 రూపాయలు మాత్రమే మనకు పెన్షన్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది అనమాట. అంటే ఈ లిస్ట్ ప్రకారం నేను చెప్పాను కదా, ఆ పెన్షన్ అనేది మనకు ఆగస్ట్ నుంచి మనకు అమలు అవబోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇక అదేవిధంగా ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks.